Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనము ఉడుపి శ్రీకృష్ణ టెంపుల్కి వచ్చేసామండి. లాస్ట్ వీడియోలో కుకీ టెంపుల్కి వెళ్ళాం కదండి. అక్కడి నుంచి కుకీ నుంచి బయలుదేరి ఉడుపి శ్రీకృష్ణ వారి టెంపుల్కి వచ్చేసామండి. ఇది దాదాపు two and half to three hours పట్టింది క్యాబ్లో. ఇందులో శ్రీకృష్ణుల వారు చాలా ముద్దుగా ఉన్నారండి. మనం డైరెక్ట్గా చూడలేము. ఒక కిటికీలో తొమ్మిది ద్వారాలు ఉంటాయి. ఆ ద్వారాలోంచి మనం చూడాలి. మా ఫస్ట్ దర్శనంలో నైట్ మేము చేసుకున్న దర్శనంలో కొన్ని క్లిప్పింగ్స్ అండి. అవుట్ సైడ్ నుంచి తీసాను. జస్ట్ దీపాలంకరణ, హుండీ, ఎంట్రన్స్ అవంతే. ఆలయంలోకి వెళ్తుండగానే మనకి గోశాల కనిపిస్తుందండి. ఈ ఆలయం చాలా విశిష్టత కలది. ప్రశాంతమైన వాతావరణంలో నిత్యము శ్రీకృష్ణ స్మరణ మారుమోగుతూ ఉండే ఆలయము. మేము రెండు దర్శనాలు చేసుకున్నామండి. సాయంత్రం దర్శనం చాలా ఈజీగా చేసుకున్నాము, పెద్ద రష్ లేదు. కానీ మార్నింగ్ మటుకు టూ అవర్స్ పట్టింది మాకు దర్శనం అవ్వడానికి, అంత రష్గా ఉంది. శ్రీకృష్ణ వారి టెంపుల్ ఎదురుగుండానే చౌ చంద్రమౌళీశ్వర ఆలయం కనిపిస్తుందండి. ఇది సందుగా లోపలికి వెళ్తాము. వెళ్తే లోపల చాలా విశాలమైన ప్రహరీ, చాలా విశాలంగా ఉన్న పెద్ద ఆలయం ఉందండి. అక్కడ చంద్రమౌళీశ్వర స్వామి ఉంటారు. అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. ఈ టెంపుల్ టైమింగ్స్ మంగళహారతి ఉదయం ఐదున్నర గంటలకండి. తర్వాత దర్శనాలు మటుకు ఫోర్ ఏఎం అంటే బ్రహ్మముహూర్తం నుండి రాత్రి నైన్ వరకు ఉంది. తర్వాత మహాపూజ మటుకు సాయంత్రం సెవెన్ థర్టీ పిఎంకి ఉంది. ఏకాంత సేవ అంటే క్లోజింగ్ సెరమనీ ఎయిట్ థర్టీ పిఎంకి ఉంది. ఈ ఆలయంలో సేవలు చేయించుకునేవారు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. తులాభారము, పంచామృత అభిషేకము, అన్నదాన సేవ అండ్ మహాపూజ ఇవి మీరు ఈజీగా మనం బుక్ చేసుకోవచ్చు. తర్వాత W W W dot Udupi Krishna Math dot com నుంచి మన వివరాలు సేకరించవచ్చు. ఈ ఆలయ స్థాపకులు శ్రీ మధ్వాచార్యులు వారు. పెద్ద విగ్రహము ఉందండి. అది మనకి ప్రవేశ ద్వారం దగ్గర నుంచుంటే చక్కగా కనిపిస్తుంది మనకది. ఇక్కడి డ్రెస్ కోడ్ మెన్కేమో ధోతి అండ్ ఉత్తరీయం అండి. లేడీస్కి saris and salwar kameez and నిత్యము అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ టెంపుల్స్లో గెస్ట్ రూమ్స్ ఉన్నాయండి. మూడు వందల నుంచి ఎనిమిది వందల దాకా పర్ నైట్ అండి. తర్వాత ప్రైవేట్ హోటల్స్ ఉన్నాయి, starting from fifteen hundred rupees per night అండి. మేము కృష్ణుడి ఆలయానికి ముందర ఎదర్లో శ్రీకృష్ణ రెసిడెన్సీ అని అన్న హోటల్ స్టే చేసామండి. ఇది అది అవ్వడానికి ఓల్డ్ హోటల్ అయినా చాలా విశాలంగా ఉన్నాయి గదులు, నీట్గా ఉన్నాయి. తర్వాత పక్కనే హోటల్ రెస్టారెంట్ ఫెసిలిటీ ఉంది.
హోటల్ మధుర అని ఇక్కడ కృష్ణా రెసిడెన్సీ హోటల్ పక్కనే ఉందండి. మేమున్న హోటల్ పక్కనే. పర్వాలేదు, బాగానే ఉంది. కానీ మీకు ఫ్రీ మీల్స్, అకామిడేషన్ అంతా కూడాను మన టెంపుల్లో దొరుకుతుందండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడాను మీల్సే ఉంటాయి. అంటే ఓన్లీ రైస్ ఐటమ్స్ అండి, రెండు పూట్ల కూడా అవే ఉంటాయి. మనకి అవైలబుల్గా ఉన్న శ్రీకృష్ణ విశిష్ట దేవాలయాల్లో ఇది తప్పకుండా చూడవలసిన క్షేత్రం అండి. లైఫ్లో ఒకసారైనా చూడాలి. అక్కడక్కడ స్ట్రీట్ షాపింగ్ చేసామండి. చిన్న చిన్న బొమ్మలు, విగ్రహాలు, కవ్వం అన్నీ తీసుకున్నాము. జస్ట్ ఐడియాకి చూడండి ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.